అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపావళి నాడు లక్ష్మీదేవికి మనం దీపాలు వెలిగిస్తాం. అసలు దీపాలు వెలిగించవలసినటువంటి ఎనిమిది పవిత్ర స్థానాలు, ఎనిమిది లక్ష్మీ స్థానాలు ఏంటో తెలుసుకుంటే అక్కడ మాత్రం ఎనిమిది దీపాలు పెడితే సరిపోతుంది. లక్ష్మి అంటే సంపద, ఐశ్వర్యము, కీర్తి, సంతోషము, ఆనందము, ఆరోగ్యము అన్నీను ఇవన్నీ ఇస్తుంది మనకి దీపం. ఖచ్చితంగా ఈ దీపావళి అమావాస్య నాడు ఈ ఎనిమిది స్థానాలలో పెట్టండి. ఒకవేళ ఈ దీపావళి అమావాస్య నాడు ఎనిమిది స్థానాలు మనకు అందుబాటులో మనం వెళ్ళలేకపోతే కనీసం కార్తీక మాసంలో ఈ ఎనిమిది స్థానాలలో ఖచ్చితంగా దీపారా దీపాలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక లక్ష్మి అంటే సంపద, వైభవం, ఆనందానికి మూలము అని చెప్పుకున్నాం కదా. అందుకని మొట్టమొదట మనం దీపం ఎక్కడ పెట్టుకోవాలంటే పూజ గదిలో పెట్టాలి. పూజ గదిలో పెట్టుకున్నాక ముందు మనం పదమూడు దీపాలు వెలిగించాలి అని చెప్పుకున్నాం కదా. పూజ గదిలో దీపం వెలిగించాక, పూజ గదిలో దీపం పెట్టుకున్నాక ఆ నువ్వుల నూనెతో మాత్రమే పెట్టండి దీపారాధన. నువ్వుల నూనెతో దీపాలు పెట్టండి. పెట్టుకున్నాక ఇంటి ప్రధాన సింహద్వారం దగ్గర పెట్టాలి. ఇంటి ప్రధాన సింహద్వారాన్ని ఆ మామిడాకులతోనూ పూలతోనూ అలంకరించి ఆ గుమ్మానికి అటు ఇటు పెడితే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్టు. ఆ తర్వాత మూడో దీపం ఎక్కడ పెట్టాలి అంటే మనకి దేవాలయంలో కానీ దేవుని ఉన్నటువంటి మందిరంలో కానీ పెట్టడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత తులసి చెట్టు దగ్గర, తులసి లక్ష్మీ స్వరూపం కాబట్టి తులసి మొక్క దగ్గర దీపారాధన చేయాలి. అలాగే ఐదోది రావి చెట్టు, ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు, సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపం కాబట్టి రావి చెట్టు దగ్గర ఈ దీపావళి నాడు దీపారాధన చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మన ఇంట్లో ధాన్యాగారం ఉన్నా లేకపోతే ధాన్యాన్ని నిల్వ చేసుకుంటే స్టోర్ రూమ్ లాంటిది ఉన్నా ఆ స్టోర్ రూమ్ గుమ్మం దగ్గర ఒక రెండు దీపాలు పెట్టాలి. అలాగే మనం డబ్బులు ఎక్కడైతే దాచుకుంటామో ఆ డబ్బులు ఉన్నటువంటి గది దగ్గర ఒక దీపం కానీ రెండు దీపాలు కానీ వెలిగించడం చాలా మంచిది. అలాగే వాహనాలు పెట్టుకునే చోట కూడా వాహనాలకు దూరంగా ఆ గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టాలి. వాహన ప్రమాదాలు రాకుండా మనల్ని కాపాడుతుంది ఈ దీపం. అలాగే నీళ్లు ఉన్న చోట అంటే నీటి కుళాయిలు కానీ బావులు కానీ నదీ స్థానాలు కానీ ఉన్న చోట దీపారాధన చేస్తే అది జలతత్వం మనకి జీవన శక్తిని ఇచ్చేటటువంటి స్థలం కాబట్టి నీరు ఉన్న చోట కూడా మనం దీపాలు పెట్టాలి అన్నమాట. అంటే ఇంట్లో దారిద్ర్యం చేరదు. దీనివల్ల దీపావళి రోజు సాక్షాత్తు లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుంది. ఎవరైతే ఈ ఎనిమిది స్థానాలలో దీపాలు పెడతారో వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అనమాట లక్ష్మీదేవి. కాబట్టి గోశాలలో అలాగే అశ్వశాలలో ఏనుగులు పెట్టే చోట అలాంటి చోట కూడా దీపాలు పెట్టడం చాలా శ్రేయస్కరం. ఇప్పుడు కుదరకపోయినా వీలైతే మనకి గోశాల అందుబాటులోనే ఉంటుంది ఎక్కడైనా సరే. గోశాలలో దీపారాధన చేయడం, దేవాలయాలలో దీపాలు వెలిగించడం, అలాగే రావి చెట్టు, ఉసిరి చెట్టు, బిల్వ చెట్టు దగ్గర దీపాలు వెలిగించడం చాలా శ్రేయస్కరం. లోకా సమస్త సుఖినో భవంతు.